హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ అయితే 3 ఎకరాల వరకే రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఆ పైన ల్యాండ్ ఉన్న రైతులకు ఎవరికి కూడా ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ కాలేదన్నమాట. ఇక రైతు బంధు అమౌంట్ అనేది 5 ఎకరాల లోపే జమ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ఈ 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు బంధు ఎప్పుడు జమ అవుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి, కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే 5 ఎకరాల రైతులకు మాత్రమే రైతు బంధు నిధులను జమ చేస్తామని అయితే అధికారులు అయితే చెబుతున్నారు. ఇక రైతు బంధు ఈ 5 ఎకరాల లోపు ఎప్పుడు జమ అవుతుందని చూసుకున్నట్లయితే ఈ నెల 29 తారీఖు లోపు ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే అధికారులు అయితే చెబుతున్నారు. ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు జమ అయింది. ఇక 3 నుంచి 5 ఎకరాలకు భూమి ఉన్న రైతులందరికీ ఈ నెల 29 తారీఖు లోపు రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ చేస్తామని అంటున్నారు. మరి చూడాలి రేపు నుంచి ఈ రైతు బంధు అమౌంట్ రైతుల ఖాతాల్లో జమ అవుతుందా లేదా అనేది.